హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ దేవీ నవరాత్రులు రాబోతున్నాయి కదా. అయితే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి కలశం, అఖండ దీపం ఇవేమీ లేకుండా చక్కగా భక్తి శ్రద్ధలతోటి పూజను ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, పారాయణం ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నిటినీ కూడా ఇవాల్టి వీడియోలో నేను మన విఎస్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా ఇంట్లో దుర్గా అమ్మవారి చిత్రపటం లేకపోతే ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీకు ఉపయోగపడినట్లే ఇంకో కొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. దేవీ నవరాత్రుల్లో పూజను ఆచరించటం వల్ల మనం కోరిన కోరికలు అనేది తప్పకుండా నెరవేరుతాయి. అందుకే దేవీ నవరాత్రుల్లో 9 రోజులు తప్పనిసరిగా అమ్మవారిని ఇంట్లో ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే అందరికీ వీలు కుదరదు కదా. నియమనిష్టలతోటి కలశం, అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అంటే అందరికీ వీలు కాదు. కాబట్టి అందరికీ వీలయ్యే విధంగా చక్కగా పూజను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దేవి నవరాత్రుల్లో వేకువజామునే లేచి చక్కగా తలంటు స్నానాన్ని ఆచరించి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఈశాన్య మూలన పీఠంను ఏర్పాటు చేసుకొని చక్కగా పసుపుతో కానీ గోమూత్రంతో కానీ గోమయంతో కానీ అలికి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకొని పీఠాన్ని కూడా ఏర్పాటు చేసుకొని పీఠానికి చక్కగా పసుపు కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని ఒక శుభ్రమైన వస్త్రమును, అది కూడా ఎరుపు రంగు వస్త్రమును ఏర్పాటు చేసుకొని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు 3 గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసుకొని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. అమ్మవారిని చక్కగా పుష్పాలతోటి, నిమ్మకాయల మాలతోటి, గాజుల మాల వీటన్నిటితోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. దసరా నవరాత్రుల్లో మనము ప్రత్యేకంగా దుర్గా అమ్మవారిని అయితే పూజిస్తాము. అయితే అందరికీ దుర్గా అమ్మవారి చిత్రపటం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి స్వరూపం అయినా కానీ, లలిత అమ్మవారి స్వరూపం అయినా, వారాహి అమ్మ స్వరూపం అయినా కానీ, దుర్గా అమ్మవారి స్వరూపం అయినా కానీ, ఏ స్వరూపం అమ్మవారి చిత్రపటం ఉన్నా కానీ ఆ అమ్మవారి స్వరూపం చిత్రపటాన్ని చక్కగా మీరు పూజ మందిరంలో కానీ లేకపోతే పీఠం మీద ఏర్పాటు చేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు. పూజ మందిరం విశాలంగా ఉంటే అక్కడే అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. ఏ హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ లలిత అమ్మవారి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకుంటే అమ్మవారికి నిమ్మకాయ మాల అనేది వేయొద్దండి. వాళ్ళు శాంతమూర్తులు కాబట్టి వాళ్లకు మనము నిమ్మకాయ మాలను అనేది ఏర్పాటు చేసుకోకూడదన్నమాట. మిగతా ఏ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నా మీరు నిమ్మకాయ మాలను అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారి చిత్రపటానికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమను నిండుగా ఏర్పాటు చేసుకోండి. ఈ పూజ చేసిన ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన వినాయకుని కానీ ఏర్పాటు చేసుకోండి. అలానే లక్ష్మీ అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నా, అలానే దుర్గా అమ్మవారి విగ్రహం ఉన్నా కానీ పూజలో ఏర్పాటు చేసుకోండి.
పూజకు కావాల్సిన దీప కుందులను ఏర్పాటు చేసుకొని
దీపాన్ని వెలిగించి దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలను పుష్పాలను ఏర్పాటు చేసుకుని దీపానికి నమస్కారం చేసుకోవాలి. గణనాథునికి ముందుగా పూజను ఆచరించుకోవాలి కాబట్టి గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోండి. మీకు గణనాథునికి షోడోపచార పూజ పంచోపచార పూజ ఆచరించుకోవటం వీలు కాదు, రాదు అనుకుంటే ఓం గం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ చక్కగా గణనాథునికి గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పువ్వులు, వస్త్రం, నీరాంజనం, ధూపం, దీపం, నైవేద్యం వీటన్నిటినీ కూడా గణనాథునికి ఏర్పాటు చేసుకో. ఒకవేళ మీరు పసుపుతో చేసిన వినాయకుని కనుక ఏర్పాటు చేసుకుంటే ప్రతిరోజు కూడా పసుపుతో చేసిన వినాయకుని మార్చుకుంటూ ప్రతిరోజు పూజ చేసుకోండి. అమ్మవారికి మనము 9 రకాల అలంకరణలు అనేది చేస్తాం కదా. 9 రకాల అలంకరణలో ఒక్కొక్క రోజు అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఉంటారు కాబట్టి మీరు పసుపు వినాయకుణ్ణి రోజు కూడా మార్చుకుంటూ చక్కగా మీరు పూజ అయితే చేసుకోండి. ఆ పసుపుతో చేసిన వినాయకుణ్ణి మీరు చెట్ల మొదట్లో కానీ లేకపోతే ఫేస్కు అప్లై చేసుకోవటానికి కానీ ఉపయోగించుకోవచ్చు. అమ్మవారి పూజను 11 రోజులు వచ్చాయి కదా, ఈసారి మనకు 11 రోజులు మేము పూజ చేయలేమండి అనుకుంటే 5 రోజులు, 3 రోజులు, ఒక్క రోజు, 7 రోజులు, 9 రోజులు, ఇలా 11 రోజులు మీకు ఎన్ని రోజులు వీలు కుదిరితే అన్ని రోజులు ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి కూడా షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాలు, వస్త్రాన్ని ఏర్పాటు చేసుకునేసి చక్కగా అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాంజనం, అలానే అమ్మవారికి తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. తాంబూలానికి మీరు చక్కగా అమ్మవారికి 9 అలంకరణలు ఉంటాయి కదా, 9 రోజులు 9 రకాల చీరలను కానీ అలా లేకపోతే బ్లౌజ్ పీసెస్ కానీ ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి మనం 11 రోజులు పూజ చేసి అమ్మవారికి తాంబూలం ఇస్తాం కదా, ఆ తాంబూలాన్ని మీరైనా ఉపయోగించుకోవచ్చు. లేకపోతే శరన్నవరాత్రులు పూర్తయిపోయిన తర్వాత ఇంటికి వచ్చే ముత్తైదువులకు తాంబూలంలో కూడా ఇవ్వచ్చు. అమ్మవారికి ఇచ్చే తాంబూలంలో చక్కగా 2 ఆకులు, 2 వక్కలు, పసుపు, కుంకుమ, 2 జాకెట్ ముక్కలు, గాజులు, పండ్లు, పువ్వులు అన్నిటినీ అమ్మవారికి ఏర్పాటు చేసుకునేసి చక్కగా అమ్మవారికి అయితే తాంబూలాన్ని ఇవ్వండి. శరన్నవరాత్రుల్లో తప్పనిసరిగా లలిత సహస్రనామాన్ని పారాయణం చేయండి, చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో లలిత సహస్రనామం పారాయణం చేయటం వల్ల మీ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలను తొలగించి అమ్మ మిమ్మల్ని ఒక మంచి మార్గంలోకి తీసుకెళ్తుంది. లలిత సహస్రనామం నిత్యం పారాయణం చేయటం వల్ల అలానే వినటం వల్ల చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా లలిత సహస్రనామం పారాయణం చేయండి. అలానే అమ్మవారి అష్టోత్తరాలు, దుర్గా అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తర పారాయణం వీటిని కూడా చేసుకోండి. వీలైతే సుందరకాండ, ఖడ్గమాల వీటిని కూడా పారాయణం చేసుకోండి. లలితా సహస్రనామం పారాయణం చేసుకుంటూ కుంకుమ అర్చన చేసుకోండి, చాలా మంచిది. అలానే అమ్మవారికి ప్రీతికరమైన చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, గవ్వలు, గురువింద గింజలు వీటితో కూడా అమ్మవారికి చక్కగా అష్టోత్తరాలను చదువుకుంటూ లలిత సహస్రనామం పారాయణం చేసుకుంటూ అమ్మవారి దగ్గర చక్కగా పూజ అయితే చేసుకోండి. లలిత సహస్రనామం పారాయణం చేసుకుంటూ మనం కుంకుమ అర్చన చేసుకుంటాం కదా, ఈ కుంకుమ అర్చనను చేసుకున్న కుంకుమను అలానే ఉంచుకునేసి ఇంటికి వచ్చే ముత్తైదువులకు తాంబూలంలో ఇవ్వండి. లేకపోతే నిత్యం మీరు నుదుటను ధరించటం కోసం అయినా కానీ ఉపయోగించండి.
నవరాత్రి పూజలో విశేషంగా దుర్గాష్టమి రోజున 9 మంది కన్యలను పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ చేతులతోటి ఆ కన్యలకు భోజనం చేయించి చక్కగా వారికి తాంబూలాన్ని ఇవ్వండి. ఒకవేళ కన్య పూజ చేయటం కోసం మీకు 9 మంది కన్యలు దొరక్కపోతే ఒక కన్యతో అయినా కానీ మీరు కన్య పూజ అనేది చేసుకోవచ్చు. నవరాత్రులు 9 రోజులు చేసిన పుణ్యం దుర్గాష్టమి రోజున ఒక కన్యను పిలిచి చక్కగా భోజనం ఏర్పాట్లు చేసి తాంబూలాన్ని ఇవ్వటం వల్ల నవరాత్రి పూజ చేసినంత ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి కన్య పూజ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అంతేకాకుండా దుర్గా నవరాత్రులు చేశాం కదా, నవరాత్రుల పూజ అయిపోయిన తర్వాత దసరా రోజు చక్కగా ఇంటికి ముత్తైదువులను పిలిచి తాంబూలం ఏర్పాట్లు అయితే చేసుకోండి. కలశం అఖండ దీపం ఏమీ ఏర్పాటు చేసుకోలేదు కదా, అయితే పూజలో ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి నియమాలను పాటించకూడదు అనే విషయానికి వస్తే మీరు కలశం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నా లేకపోతే ఇలా నార్మల్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నా కానీ నిష్టగా మీరు అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలానే సాత్విక భోజనాన్ని స్వీకరించాలి. ఇంకా నియమనిష్టలతోటి ఉండాలి అంటే ఇంట్లో మీరు తల అనేది అస్సలు దువ్వకూడదు, పిల్లలను చీటికి మాటికి అరవకూడదు, పిల్లలను కొట్టకూడదు, అలానే మన ఇంట్లో పిల్లలతోటి ఇబ్బంది పెట్టకూడదు, ఇంట్లో ఎటువంటి చెడు మాటలు అనేది మాట్లాడకూడదు. అలానే ఎవరు ఇంటికైనా వెళ్ళకూడదు. అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళని అసలు తాకకూడదు. మీరు ఒకవేళ బయటికి వెళ్ళవలసిన అవసరం వస్తే ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం వీటన్నిటినీ కడుక్కునేసి ఇంటిలోకి రావాలి.
ఇంకా
ఇంకా నిష్టగా మీరు పూజ చేసుకోవాలి అనుకుంటే ఈ 9 రోజులు కూడా కాళ్లకు చెప్పులు లేకుండా చక్కగా కాళ్లకు పసుపు పూసుకొనేసి, పారాణి పూసుకొనేసి చక్కగా మీరు అమ్మ దీక్షలో అయితే ఉండవచ్చు.
లేదు.
లేదండి మేము ఇంత నియమనిష్టలతోటి ఉండలేము, చేసుకోలేము అనుకుంటే మీరు నార్మల్గా నవరాత్రులలో ఉదయం సమయంలో, సాయంత్రం సమయంలో అమ్మకు దీపం వెలిగించుకునేసి పూజ చేసుకున్నా కానీ చాలా మంచిది.
దే
నియమనిష్టలతోటి బలమైన కోరికలు నెరవేరాలి అనుకుంటే చక్కగా అమ్మకు పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. మీరు కోరిన కోరిక కాదనకుండా అమ్మ అయితే తీరుస్తుంది.
పిలుస్తారు.
పిలిస్తే పలికే దైవంలో మనకు దుర్గా అమ్మవారు ఒకరు. అయితే దుర్గా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దసరా నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి మీరు ఆరాధిస్తే అమ్మ మీ కోరికను తప్పకుండా తీరుస్తుంది. ఇలా అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత నైవేద్యంలో అమ్మవారికి కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి.
ఇలా
ఒకవేళ 9 రోజులు మీకు నైవేద్యంలో కొబ్బరికాయ కొట్టలేము అనుకుంటే మొదటి రోజు అలానే చివరి రోజు ఈ 2 రోజులు కూడా కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. అమ్మవారికి 9 రోజులు 9 రకాల నైవేద్యాలు తయారు చేస్తారు కదా, అలా నైవేద్యాలైనా తయారు చేయండి. లేకపోతే వీలు కుదరదు అంటే లలిత సహస్రనామం పారాయణం చేస్తాం కాబట్టి అమ్మవారికి తప్పనిసరిగా పానకాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. తప్పనిసరిగా అమ్మవారికి పానకాన్ని నైవేద్యంగా పెట్టుకోండి.
దుర్గా
దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి ఏ సమయంలో పూజ చేయాలి అంటే వీలైతే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ చేసుకోండి, అంటే 6:30 లోపు, లేకపోతే సాయంత్రం సమయం 5:30 గంటల నుంచి సాయంత్రం సమయంలో మీరు పూజను అయితే చేసుకోవచ్చు.
5:30 అమ్మవారి
అమ్మవారి పూజను మీరు ఎన్ని రోజులు చేసుకోవాలి అనుకుంటే అన్ని రోజులు పీఠంను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. ఒకవేళ లేడీస్కు వచ్చే అనివార్య కారణాల వల్ల పూజ చేసుకోలేము అనుకుంటే మీరు ఎప్పుడైతే పూజ చేసుకోగలము అనుకుంటారో అప్పుడు మాత్రమే పూజ చేసుకోండి. అంతేకాని పీఠంను ఏర్పాటు చేసుకొని అన్ఎక్స్పెక్టెడ్గా మనకి ఏదైనా వచ్చి ఆ పీఠం అలానే ఉండేసి మనం పూజ చేసుకోకుండా అయితే ఉండలేం కదా, అలా అమ్మవారిని కూడా వదిలిపెట్టలేం. కాబట్టి మీకు వీలు కుదిరితే చక్కగా పూజ చేసుకోండి. లేకపోతే దసరా రోజు కూడా మీరు చక్కగా అమ్మవారికి దీపం ఏర్పాటు చేసుకొని అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు.
నవరాత్రుల్లో మనము ఎన్ని రోజులు పూజ చేసుకోవాలి అనుకుంటున్నామో అది ముందుగానే మనం డిసైడ్ అయ్యి అమ్మవారి పీఠం మీద ఏర్పాటు చేసుకున్న తర్వాత పీఠం మీద ఉన్న చిత్రపటాన్ని కానీ కలశాన్ని కానీ అస్సలు కదపకూడదు. ఇక పూజకు ఉపయోగించిన సామాగ్రి, పువ్వులు వీటన్నిటినీ మార్చుకుంటూ చక్కగా మనం పూజ అయితే చేసుకోవచ్చు.
పూజకు ఉపయోగించే దీపపు కుందులను కూడా రోజు కూడా శుభ్రం చేసుకోవచ్చు.
అమ్మవారి విగ్రహాన్ని పెట్టాం కదా, ఆ విగ్రహం ప్లేస్లో మీరు 9 రోజులు ఏ అమ్మవారిని అయితే పూజించాలి అనుకుంటున్నారో ఆ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు.
9 రోజులు పూజ చేసుకోవాలి, అలా మాకు వీలు కుదరదు అనుకుంటే ఒకే అమ్మవారి విగ్రహంలో మనకు 9 అమ్మవార్లు అయితే ఉంటారు.
అలా చిత్రపటాన్ని తెచ్చుకుంటే 9 అమ్మవార్లకు కూడా మీరు చక్కగా పూజ చేసుకున్నట్లే అవుతుంది. దేవీ నవరాత్రుల్లో తాంబూలం ఇవ్వమని చెప్పాను కదా, మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి తాంబూలం ఇవ్వండి. తాంబూలానికి పిలిచే ముత్తైదు సాక్షాత్తు మన ఇంటికి దుర్గా అమ్మవారి వచ్చినట్లుగా భావించి అమ్మవారికి మనం ఎలా అయితే తాంబూలాన్ని ఇస్తామో అలా చక్కగా తాంబూలాన్ని ఇవ్వండి. తాంబూలంలో ఆకు, వక్క, పసుపు, కుంకుమ, పువ్వులు, జాకెట్ ముక్కలు, గాజులు వీటిని ఏర్పాటు చేసుకుని తాంబూలం ఇవ్వండి. చీర అలా ఏవైనా పెట్టాలి అనుకున్నా కానీ చక్కగా మీరు తాంబూలంలో ఏర్పాటు చేసుకునేసి ఇవ్వచ్చు. కలశం,అఖండ దీపం లేకపోయినా నియమనిష్టలతోటి అమ్మవారి పూజను అయితే చక్కగా ఇలా చేసుకోవచ్చు.
కొందరికి
కొందరికి కలశం ఆనవాయితీ ఉండదు, కొందరికి అఖండ దీపం పెడితే దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవడం చాలా కష్టం అని అఖండ దీపాన్ని కూడా పెట్టుకోవటానికి చాలామందికి ఇష్టం ఉన్నా కానీ భయంతో చాలామంది పెట్టుకోలేరు.
అలాంటి
ఇబ్బంది ఏమీ లేకుండా నియమనిష్టలతోటి అమ్మవారిని చక్కగా పూజించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ ఏడాది నుంచి మీరు కూడా నవరాత్రులు పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని మీరందరూ పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.